అంబేద్కర్ గారికి ఆర్బి మోరేకు ఎలా సంబంధం కలిసింది?
అంటే R.B. More
మహదపట్నం ఇక్కడ ఉంటుంది, అంబేద్కర్ గారు బాంబేలో ఉంటారు.
బాంబేలో ఉన్నారు.
మరి ఎలా వీళ్ళకు సంబంధం కలిసింది?
అంటే ఈయన పని కోసం బాంబే వెళ్ళాడు. ఈ స్కూల్లో నుంచి మళ్ళీ తర్వాత ఏం చేశారంటే, నువ్వు ఒక 2 ఏళ్ళు వేస్ట్ చేసుకున్నావు, యాక్చువల్గా వాళ్ళ అడ్మిషన్ ఇవ్వబోతే నువ్వు వేస్ట్ చేసుకున్నావు, నీ ఒక ఇయర్ నీకు స్కాలర్షిప్ వచ్చింది సరిపోయింది, ఈ 2 ఏళ్ళు కూడా నీకు వచ్చినట్టుగానే లెక్క, అందుకని నీకు స్కూల్లో అడ్మిషన్ లేదు అని చెప్పారు. ఇంకా మళ్ళీ చదువుకోవాలంటే కొంత డబ్బు కావాలి కదా, దానికోసం బాంబేలో వెళ్ళి కూలి పనులు అవి ఇవి చేసేవాడు.
ఓకే.
సో ఆ సమయంలో అంబేద్కర్ అమెరికా నుంచి చదువుకొని వచ్చాడు. ఆయన లండన్కి వెళ్ళే ఇంకా, ఎందుకంటే ఆ మధ్యలో రాజుగారు ఆపేశారు, వెంటనే రమ్మని సమన్ చేశాడు బర్వర్ట్స్ ఎవరైతే ఆయనకు ఆర్థిక సాయం చేస్తున్నాడు.
ఆహా. ఆర్థిక సాయం చేశాడు.
ఈయన వచ్చేసాడు. అప్పుడు బాంబేలో ఈయనకు సన్మానం చేద్దామని అనుకున్నారు అందరూ. ఆయన సన్మానాన్ని ఒప్పుకోలేదు అంబేద్కర్ గారు. ఆయన ఇంకా బ్రిటన్కు వెళ్ళాలి, అక్కడ లండన్ అదేంటి స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదవాలి, బారిస్టర్ చేయాలి అనేటువంటివి ఉన్నాయి ఆయనకి.
చదవాలి
సో ఆయన ఏం ఒప్పుకోలేదు దేనికి. కానీ ఏదో విధంగా ఆ సందర్భంలో ఈయన కలిశాడు. తర్వాత ఊర్లో ఈ హోటల్ పెట్టిన తర్వాత మిగతా ఇప్పుడు మంచినీరు ఎట్లా వీళ్ళు వెళ్ళి అసలు
అంటే ఆయన బాంబేలో ఉన్నప్పటికి కూడా మళ్ళీ మాధుపట్టణంతో ఆయన సంబంధాలు ఉన్నాయి.
మాకు వచ్చేసాడు మళ్ళీ.
ఆహా.
అంటే పని ఈ సెలవుల్లో అట్లా ఓ క్యాజువల్ లేబర్గా ఉండటం, మళ్ళీ మహాత్కు వచ్చాడు.
చేసుకుంటూ మాదుకు వచ్చాడు.
మహాత్కు వచ్చేసినప్పుడు మళ్ళీ అడ్మిషన్ తీసుకున్నాడు. సో ఇవన్నీ జరిగినాయి. అప్పుడు ఈ చెరువు నుంచి మనం ఎందుకు నేరుగా నీళ్లు తాగకూడదు?
ఏది మహత్ పట్టణంలోని చెరువు నుంచి
అక్కడ ఏంటంటే దళితులకు ఆ మున్సిపాలిటీ వాళ్ళు కుండకు 1 రూపాయి ఏదో తీసుకొని వాళ్ళు పోసేవాళ్ళు.
వాళ్ళే పోసేవాళ్ళ,
వీళ్ళు తీసుకొచ్చి ఆ హోటల్లో పైసాకు ఒక టీ, తర్వాత గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు.
టీ అమ్మేవాళ్ళు.
అతనికి ఏదో కొద్దిగా మిగిలేది, సరే అతను దానికి సంతృప్తిగానే ఉన్నాడు. అతను కూడా రిటైర్డ్ మిలిటరీ వాడు. సో దాంతో ఈ అక్కడ ఏం చేయాలి, అప్పుడు 1923లో బాంబే అసెంబ్లీ ఒక తీర్మానం చేసింది. బోలే అనేటువంటి ఒక నాయకుడు, ఆ అసెంబ్లీ మెంబరు, ఒక తీర్మానాన్ని మూవ్ చేస్తూ ఏం చెప్పాడంటే, మొత్తం ప్రభుత్వ వనరుల్లో ఏవైతే సౌకర్యాలు ఉంటాయో అవన్నీ దళితులు కూడా ఉపయోగించుకో. అప్పటికి దళితులు అనే మాట లేదు, డిప్రెస్డ్ అంటరాని వాళ్ళు, అన్టచబుల్ కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఇది ఉపయోగించుకోవాలి, ఒక యాక్ట్ తేవాలి అని చెప్పేసి ఒక బిల్ పెట్టాడు.
అంటరాని వాళ్ళు అంటే ఓకే
అది బ్రిటిష్ గవర్నమెంట్ అంగీకరించింది. సో అది యాక్ట్ అయి వచ్చింది. ఆ యాక్ట్ అయి వచ్చిన దాన్ని ఇంకా అప్పటికి ఎవరు ఇంగ్లీష్లో అంత పర్ఫెక్ట్ కాదు.
కారు కదా.
సో ఈయన అది చదివి మహత్పట్టణంలో కూడా చెరువు నీటిని మనం ఉపయోగించుకోవాలి, వాడు పోసేదాకా ఎందుకు, మనమే వెళ్ళి తాగుదామాడ అని ఏం చేశాడంటే అని డిస్కషన్ పెడితే ఆ మహర్స్ను వీళ్ళని చంబార్లను పిలిచి వాళ్ళు ఏమన్నారంటే బాగానే ఉంటుంది, ఏదో ఒకరు పెద్ద మనిషి రావాలి దీనికంటే, ఈయన అంబేద్కర్ పేరు సజెస్ట్ చేశారు. సరే మాకెవరికి పరిచయం లేదు, నువ్వు ఒకసారి చూసావంటున్నావు కదా, నువ్వు వెళ్ళు అని ఆయన్ని పంపారు.
నువ్వే
ఆయన మాట్లాడాడు. అప్పటికి అంబేద్కర్ తీరిక లేదు. తర్వాత టైం ఇచ్చాడు, వచ్చాడు. 2 టైమ్స్ వెళ్ళాడు ఆయన, టైం ఇచ్చాడు, వచ్చాడు.
ఓకే.
సెకండ్ టైంలో వాళ్ళు మనుస్మృతిని తగలబెట్టడం, అప్పుడు ఈ స్కూల్లో ఎవడైతే అడ్మిషన్ ఇవ్వరాదు అనేటువంటి భవనం యజమాని కోర్టుకు వెళ్ళి అది బ్రాహ్మణుల చెరువు, ఊరంతటి చెరువు కాదు అని వాడు పిటిషన్ పెట్టాడు.
ఓహోహో! అచ్చా! అంటే ఆ స్కూలు యాజమానిగా ఆహా!
సరే తర్వాత ఉన్నవాడు ఆ Building owner, వాడు ఎంత దుర్మార్గుడో చూడండి, వాడి పేరు థాపర్ ఏదో ఉంటుంది సంథింగ్.
building owner. ఓకే.
థాపర్ అంటే పంజాబీ థాపర్ కాదు, సమ్ అట్లా
ఈ మాచెరు ముట్టుకున్నారని కేసేసింది ఆయనేనా? ఆహా!
కేసు వేసాడు. కేసు తర్వాత కలెక్టర్ ఏమన్నా అంటే కేసు ఉంది, మీరు ఇది చేయండి, ఆ కేసు ఎట్లా వీగిపోతుంది అంటే గవర్నమెంట్ దాన్ని ప్లీడ్ చేస్తుంది, కాదు అది ప్రభుత్వ ఆస్తి అని.
హుహు. అంతే కదా!
సో రిక్వెస్ట్ చేస్తే మా అక్కడ సరే మళ్ళీ మేము ఈ పోరాటం ఎప్పుడైనా కంటిన్యూ చేస్తాము.
ఎప్పుడైనా చేయొచ్చు కదా!
25,000 మంది హాజరయ్యారు ఆ సభకి.
ఓహ్!
25,000 మంది దళితులు ఆ సభకు హాజరు కావడం అంటే ఆ రోజుల్లో ఎంత గొప్ప మొబిలైజేషన్, ఎంత పట్టుదల, ఎంత ప్రతిఘటన ఉంది.
ఆ రోజుల్లో. హ్మ్. బహుశా మహారాష్ట్రలో అనేక పట్టణాలు, గ్రామాల నుంచి వచ్చుంటారు.
ఆ మొత్తం ఆ కోస్తా జిల్లాల నుంచి అన్నింటి నుంచి వచ్చారు, అన్నింటి నుంచి వచ్చారు కోస్తా జిల్లాల నుంచి.
అన్నిటి నుంచి వచ్చారు.
తర్వాత అంబేద్కర్ తీసుకున్నటువంటి మరొక జాగ్రత్త ఏంటంటే ఆ మనుస్మృతిని తగలబెట్టేటువంటి తీర్మానము ఒక బ్రాహ్మణుడి చేత పెట్టించాడు.
గ్రేట్. ఆ!
ఆ సభకు బ్రాహ్మణులు వచ్చారు, మరాఠాలు వచ్చారు, అన్ని కులాల వాళ్ళు వచ్చారు.
సో, అందరిని కలుపుకున్నారు.
అట్లా వచ్చేటట్లుగా అంబేద్కరే అడ్వైస్ చేసి వీళ్ళను వాళ్ళందరినీ ఆహ్వానించండి అన్నారు. అట్లాగే వీళ్ళు కూడా ఆహ్వానించారు. ఆ విషయంలో ఆయన క్లియర్గా ఉన్నారు. ఈ అంటరానితనం అనేటువంటి సమస్య పోవడానికి కేవలం దళితులే కాదు, అంటే ఇప్పుడు మనం అనుకుంటున్న భాషలో అందరూ ఉండాలి, అందరూ కలవాలి, అప్పుడు ఈజీగా దీన్ని ఫైట్ చేయగలము అనేటువంటి అభిప్రాయమే ఆయనకున్నది.
అదే. అదే.